మారుతున్న యుగము, ఇది మారుతున్న యుగము. డబ్బు లేక విలువ లేక బ్రతుకు లేని కాలము, డబ్బు లేక విలువ లేక బ్రతకలేని కాలము, డబ్బు లేక విలువ లేక డబ్బు విలువ తెలుసుకోక, డబ్బు లేక విలువ లేక డబ్బు విలువ తెలుసుకోక, మారుతున్న కాలంలో మంచి బ్రతుకు గడపలేక, మారుతున్న కాలంలో మంచి బ్రతుకు గడపలేక, అడుగడుగున అవమానపు అతుకుల బతుకులు వద్దు, అడుగడుగున అవమానపు అతుకుల బతుకులు వద్దు, అడుగడుగున అవమానపు అతుకుల బతుకులు వద్దు. మారుతున్న యుగము, ఇది మారుతున్న యుగము. డబ్బు లేక విలువ లేక బ్రతుకు లేని కాలము, డబ్బు లేక విలువ లేక బ్రతుకు లేని కాలము. చేతిలో డబ్బు లేక అది పొందే దారి లేక, చేతిలో డబ్బు లేక అది పొందే దారి లేక, భార్య పిల్లల అవసరాలు తీర్చలేక, భార్య పిల్లల అవసరాలు తీర్చలేక, ప్రతి క్షణం హీనమైన హేయమైన బతుకులొద్దు, ప్రతి క్షణం హీనమైన హేయమైన బ్రతుకులొద్దు, ప్రతి క్షణం హీనమైన హేయమైన బ్రతుకులొద్దు. మారుతున్న యుగము, ఇది మారుతున్న యుగము. డబ్బు లేక విలువ లేక బ్రతుకు లేని కాలము, డబ్బు లేక విలువ లేక బ్రతుకు లేని కాలము. రోజుకు 10,000 నుండి 5 పదుల వేల వరకు, రోజుకు 10,000 నుండి 5 పదుల వేల వరకు ADMS లో అవలీలగా పొందవచ్చు, ADMS లో అవలీలగా పొందవచ్చు. అందుకే ఆ శివుడే మన శివాజీ అయి వచ్చినాడు, అందుకే ఆ శివుడే మన శివాజీ అయి వచ్చినాడు, అందుకే ఆ శివుడే మన శివాజీ అయి వచ్చినాడు. మారుతున్న యుగము, ఇది మారుతున్న యుగము. డబ్బు లేక విలువ లేక బ్రతుకు లేని కాలము, డబ్బు లేక విలువ లేక బ్రతుకు లేని కాలము. జై ADMS, జై శివాజీ శంకర్ సార్.